హాయ్ అండి, అందరికీ నమస్కారం. గ్రహణం రోజున చేయవలసిన మరియు చేయకూడని పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహణానికి ముందు మరియు తర్వాత తల స్నానం చెయ్యండి. నిలువ ఉంచిన భోజన పదార్థాలపై, ఇతర దినుసులపై దర్భలను కానీ తులసి ఆకులను కానీ ఉంచాలి. గ్రహణ సమయంలో వంట చేయడం మరియు తినడం మానుకోండి. గ్రహణ సమయంలో నిద్రించడం లేదా బయటికి వెళ్ళడం మానుకోండి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు బయటికి రాకూడదు. గర్భస్థ శిశువుపై అతినీలలోహిత కిరణాలు విష ప్రభావం పడే అవకాశాలు ఎక్కువ కనుక జాగ్రత్తగా ఉండాలి. ఇది కేవలం హిందూ సాంప్రదాయానికి మాత్రమే సంబంధించినది కాదు కనుక అశ్రద్ధ చేయరాదు. గ్రహణ కాలానికి 3 గంటల ముందే భోజనం చేయాలి. ఆరోగ్యం సరిగా లేని వారు, గర్భిణీలు, బాలింతలు, పిల్లలు గ్రహణానికి గంట ముందైనా భోజనం ముగించాలి. చెడు ప్రభావాన్ని నివారించడానికి పవిత్ర తులసి ఆకులను నీటి పాత్రలలో ఉంచండి. గ్రహణ సమయంలో ధ్యానం చేయండి. గ్రహణ సమయంలో శివుడు, విష్ణువు స్తోత్రాలను పఠించండి. గ్రహణ కాలంలో చేసే జప, హోమ, దానాలన్నీ అత్యధిక ఫలితాన్ని ఇస్తాయి కనుక గ్రహణ సమయంలో తప్పకుండా భగవంతుణ్ణి ధ్యానించాలి. ఈ గ్రహణ సమయంలో మహామృత్యుంజయ మంత్రం పఠించడం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. గాయత్రిని ధ్యానించడం వలన వాక్కుకు బలం ఏర్పడుతుంది. గ్రహణం తర్వాత ఇంటిని శుభ్రం చేసి ఇంటి చుట్టూ గంగాజలం చల్లాలి. ఇది సానుకూలతను తెస్తుంది. గ్రహణం యొక్క చెడు ప్రభావాల నుండి రక్షిస్తుంది. గ్రహణం విడిచిన తర్వాత పుణ్యనదుల్లో స్నానమాచరించిన, ఇష్ట దైవాన్ని స్మరిస్తూ స్నానమాచరించిన అక్షయ పుణ్యం అంటే ఎన్నటికీ తరగని పుణ్యం లభిస్తుంది. గర్భిణీ స్త్రీలు గర్భరక్షా స్తోత్రం పఠించాలి. క్లిష్టమైన మంత్రాలను పఠించలేని వారు, మంత్రోపదేశం చేయలేని వారు ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరిని కానీ, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరిని కానీ పఠించాలి. ఈ గ్రహణ సమయంలో మౌనాన్ని పాటించడం చాలా మంచిది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.